సంవత్సరం మారిపోయింది, కాలం మారిపోయింది. ఇప్పుడు మీరు మీ ఆలోచన మార్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు వేల మంది వైద్యులు ఒకే ఇంజెక్షన్ విధానాన్ని నమ్ముతారు. మోకాలి నొప్పికి PRP ఇంజెక్షన్ సులభమైన, సరళమైన మరియు సురక్షితమైన పరిష్కారం. PRP ఇంజెక్షన్ అంటే ఏమిటో మాకు తెలియజేయండి. మోకాలి నొప్పి నుండి ఉపశమనం పొందడానికి PRP ఇంజెక్షన్ ఒక ఆధునిక ప్రక్రియ. దీనిలో మోకాలి నొప్పికి ఎటువంటి మందులు లేదా రసాయనాలు లేకుండా చికిత్స చేస్తారు. ఈ ప్రక్రియ కోసం రోగి శరీరం నుండి ఇరవై మిల్లీ లీటర్లు రక్తాన్ని తీసుకుంటారు మరియు ఆధునిక ప్రక్రియ ద్వారా పోషకమైన కణాలు పొందిన రక్తం నుండి వేరు చేయబడతాయి. దీనిని ప్లాస్మా అంటారు. మరియు ఈ ప్లాస్మా రోగి మోకాళ్ల మధ్య ఇంజెక్ట్ చేయబడుతుంది. ఈ మొత్తం ప్రక్రియ కేవలం పదిహేను నిమిషాలు మాత్రమే పడుతుంది మరియు దీని తర్వాత రోగి తన రోజువారీ పనులన్నింటినీ సులభంగా చేయగలడు. ఈ ప్రక్రియ ఫలితాల గురించి మాట్లాడుకుంటే, ఈ PRP ప్రక్రియ ఏ ఔషధం లేదా స్టెరాయిడ్ లాగా పనిచేయదు. దీని ప్రభావం నిరంతర ఉపయోగం ద్వారా మాత్రమే సాధించబడుతుంది. నిజానికి రక్తం ఎంత పోషకమైనది మరియు అధిక నాణ్యత కలిగి ఉంటే ప్లాస్మా ఎక్కువ కాలం పాటు నొప్పిని నియంత్రించడంలో మెరుగ్గా ఉంటుంది మరియు కేవలం ఒక ఇంజెక్షన్తో మీరు నొప్పి నుండి ఉపశమనం పొందవచ్చు. కాబట్టి ఇప్పుడు నొప్పి మరియు ఔషధం రెండింటినీ మర్చిపో. PRP విధానాన్ని ఎంచుకుని మీ ఆలోచనా విధానాన్ని మార్చుకోండి, మీ మోకాలి కీళ్లను కాదు. ఈ రోజే kneexpertతో మీ ఉచిత ఆర్థోపెడిక్ డాక్టర్ సంప్రదింపులను బుక్ చేసుకోండి మరియు మీ మోకాలి నొప్పి నుండి ఉపశమనం పొందడానికి ప్రయత్నించండి. నాకు మిస్డ్ Call లేదా WhatsApp ఇవ్వండి.